నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, ఫ్రైడ్స్ స్టూడెంట్స్. ఇక్కడ ఎంట్రీలోనే గీడదాకా మునుగుతాం మనము, కానీ లోపల అయితే చూడముచ్చటి దృశ్యం ఉంటుంది. ఈ లొకేషన్ వచ్చేసి మెదక్ జిల్లా తొనిగండ్ల శివార్లో గల హనుమంతుని విగ్రహం వెనకాల పొలాల కలి పక్క ఊరు పక్క పొంటి రావాలి. తొవ్వ ఇట్లుంటుంది దారి, బండ్లు ఆడికి బ్రేకప్ అయిపోతాయి. ఇప్పుడు చూడబోతున్నాం. ఇంకోటి మీకు చెప్పబోయేది ఒకటే, వినాయక చవితి సందర్భంగా అందరూ ఆకులం కొంటున్నాం మనం. ఇక్కడ అడవి కల్లీలో అన్ని ఆకులు దొరుకుతాయి. దాని తర్వాత మధ్యలో నిమల్లు కనబడక వాళ్ళు ఎక్కడంటే అక్కడ పాపం సేవలు నంబర్ వన్ అటవీ శాఖ. ఎందుకంటే అటవీ శాఖల ఫలాలు పండ్లు ఉన్నాయి కాబట్టి కోతులు ఊర్లలో ఎక్కువ సంచరిస్తలేవు. So so good job of Medak forest officers. చూడొచ్చు మనము ఈత చెట్టు, ఈత చెట్టు అది సారీ సారీ తాటి కళ్ళు. మనం కళ్ళు ఎట్లా అంటే ఒకసారి వరంగల్ పోయినప్పుడు తాగినాం. సో అండ్ సో ఇది అదే చెట్టు, తాటి చెట్టు. సో అండ్ సో దివ్యమైన దృశ్యం ఏమంటే పాపం అలుగుల చేప వచ్చింది, పాపం కొట్టుకొని పోయింది. ఫిష్ అంటారు దీన్ని, చేప.
అది ఏం ఫిష్ అది?
కంపాసన వస్తే చేపలదా. సో అండ్ సో పచ్చని పంట పొలాల మధ్యలో దివ్యమైన రామాయంపేట మండల దృశ్యం అంటే నాకు have a first rank ఇవ్వాలంటే ఇదే. సో అండ్ సో ముంగటికి వెళ్ళబోతున్నాం, పెద్ద వాగుంటుంది, తస్మాత్ జాగ్రత్తగా. మొన్న ఇద్దరు పడ్డరు, నెత్తికి కూడా దెబ్బలు తాకినాయి. So and so drink and drive అన్నట్టు బండి తాగి వాహనం నడిపిస్తే డేంజరే, మందు తాగి తిరిగితే కూడా డేంజరే, పాకులు ఉంటాయి, జారే ప్రమాదాలు ఉన్నాయి. సో అండ్ సో అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్. ఇక్కడ మనం లోపలికి వెళ్ళబోతున్నాం. ఎందుకంటే గుర్తుపడుతుందిగా సాగ్వాన్ అంటే టేకు కట్టే. So and so furniture wood వాడే కట్టేది, జబర్దస్త్ కల్ప ఇది. ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు ఇస్తరాకులలో తింటుండే ఆ ఆకు ఇదే మోత్కాకు. చిత్తలకాయలు చెట్లు, చిత్తలకాయలు ఎట్లున్నాయి కానీ మొత్తం ఇవి పచ్చగా పాము నాగుంబాము కలర్ ఇట్లా సైడ్ కొంటే వచ్చినప్పుడు రెబ్బాలి, కాయలు వేస్ట్ చేయొద్దు. మనకైతే ఇప్పుడు ఒకటి కూడా అయిపోయి అయినట్టుగా ఉన్నాయి. ఎందుకంటే నా జిందగీలో నేను థర్టీ ఇయర్స్ ఉంటా, ఫస్ట్ టైం నువ్వు ఇంత వాళ్ళ చూడు. మీరు ఎప్పుడు చూసారో కామెంట్ రూపంలో చెప్పండి. చూడొచ్చు లాట్స్ ఆఫ్ వాటర్ పోతున్నాయి ముంగట, చేపలు పట్టే మామలు ఉన్నారు, గాలాలు వేసారు, వలలు వేసారు. సో ఏం వేసారు మూడు కూడా అవుతున్నాం. సో అండ్ సో అనేది ఏమంటే సినిమా పైసలు పెట్టి చేపలు కొనొచ్చు, అందరి దగ్గర పైసలు ఉంటాయి, కానీ షికారి బికారి దొరికితే మస్తు దొరుకుతాయి, లేకపోతే ఏం దొరుకుతాయి. సో అండ్ సో మా బాపు పని ఇడిచి పెట్టేసి సండే రోజు హ్యాపీగా వచ్చిండు. నమస్తే బాపు. ఇది అలుగు చేప అంటారు. ఏం పేరు దీని పేరు? చేప పేరు అలుగు అంట ఇది. సో అండ్ సో దీన్ని మంచిగా ఇంట్లో ఏముంటుందంటే ఒకటే నరం ఉంటుంది, తీసేసి క్లీన్ చేసి సాఫ్ చేస్తే రబ్బాడకుండా ఇది చేప. నమస్తే బాపు, ఏం పేరు బాపు?
నా పేరు నానా నాయక్ బాబు.
బాపు ఇది ఏ ఊరు బాపు? ఇది తొనిగండ్ల ఫారెస్ట్.
ఇది తొనిగండ్ల.
ఇది ఎప్పటి నుంచి ఉంది బాపు ఇది?
ఇది మాకు తెలియదు.
మీది ఏ ఊరు?
మాది పర్వతపూర్.
పర్వతాపురా. ఏం పేరు నీ పేరు?
నా పేరు నానా నాయక్.
నాయక్ సాబా?
అవును.
నమస్తే నాయక్ సాబ్.
ఆహా. సో ఇప్పుడు ఎట్లా ఇది ఎవరికి పడుతున్నాయి చేపలు?
అవును అవును.
సో అండ్ సో మనం చూడొచ్చు దివ్యమైన దృశ్యం ఇదే. వాటర్ ఫాల్స్ ఉంటాయి, ముంగట జారితే ప- పడే ప్రమాదం ఉంది. ఆల్రెడీ కట్ట సగం తెగిపోయింది. సో అండ్ సో నేను మీకోసం రిస్క్ తీసుకొని చూడ చూపించబోతున్నా. సో అండ్ సో రెండు నిమిషాల అక్కడ దాకా మనం చేరుకుంటాం. సో అండ్ సో ఇంకో అన్నలు ఉన్నారు, చేపలు దొరుకుతున్నారు. ఇది జారేటప్పుడు జాగ్రత్తగా ఇట్లా చెప్పులు వేసుకొని పోతున్నాం, జారితే అటే. కానీ మనం చిన్నప్పటి నుంచి వస్తాం. సో అండ్ సో మరి ఒక్క నిమిషంలో ఆ కట్ట ఎట్లా దిగిందో చూడబోతున్నాం. ఈ వాటర్ మొత్తం ఎట్లా ఫ్లో అవుతున్నాయి. ఆహాహాహా. సో అండ్ సో ఈ తుమ్ము మొత్తం విరిగిపోయింది, ఈడు దాకా ఉండే అది. ఇంతకుముందు మనం వీడియోలో చూసినట్టుంటే, ప్రీవియస్ వీడియో చూస్తే మీకు కనబడుతుంది. అన్న నమస్తే. సో అండ్ సో ఫ్లోయింగ్ water ఇట్లా అవుతున్నాయి, చేపలు అయితే మస్తు దొరుకుతాయి. ఇక్కడ దావత్లు చేసుకొని కూడా ఎగ్జామ్ సండే స్పాట్ లెక్క ఉంటుంది. సో అండ్ సో బండలు మొత్తం నీళ్ళు తగ్గినాక ఆరామ్సే ఆరామ్సే చికెన్ మటన్ బిర్యానీ తెచ్చుకొని లేకపోతే ఈడనే వండుకొని కూడా తినచ్చు. ఎగ్జామ్ ప్రశాంతమైన వాతావరణం.